గూడూరు ప్రముఖ ప్రైవేట్ కంపెనీ డిఎండబ్ల్యూ సిఎస్ఆర్ నిధులు సుమారుగా మూడు లక్షల రూపాయలతో పది కంప్యూటర్లను ఎస్కేఆర్ ప్రభుత్వ జూనియర్ కాలేజీ యాజమాన్యంకు క్యాంప్ క్యాంపు కార్యాలయం నందు పాసం సునీల్ కుమార్ గారు అలాగే నమస్కారం తెలియజేస్తా చాలా సంతోషం ఈ యొక్క డిఎం టెంపల్యూ కంపెనీ వాళ్ళు చెప్పిన వెంటనే వాళ్ళ సిఎస్ అనేది కింద దాదాపు పది కంప్యూటర్లు ఒక్కొక్క కంప్యూటర్ వచ్చి ముప్పై వేలు అంటే మూడు లక్షల రూపాయలు చేసే కంప్యూటర్లు మా కాలేజీకి ఇవ్వడం నిజంగా సంతోషం వాళ్ళ యజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఫస్ట్ సిఎస్ఆన కింద మనకి తెలిసి ఫస్ట్ టైం ఇచ్చారు మిగతావాడు చేస్తూ ఉంటారు గందరగోళంగా చేస్తుంటారు అని లెక్కలు కూడా చూపి రెడీ అయ్యో లెక్కలు పంపిస్తే ఆ ఇవి చేసాము ఇవి చేసామంటాం కానీ ఏం చేసామో కూడా అర్థం కాని అనిపిస్తుంది కాబట్టి ఒక పెన్వర్ మధు వరకు చాలా కార్యక్రమాలు చేస్తుంటాడు అతని విషయాలు ఎక్కడ కూడా మార్పు లేదు అతను బాగా చేసేటువంటి పరిస్థితి అట్లాగే ఇప్పుడే ఎందుకంటే నేను చదువుకున్న కాలేజ్ చిన్నప్పటి నుంచి ఆ కాలేజీలోనే ఇంటర్మీడియట్ చదివాను అలాగే అక్కడే డిగ్రీ చదివాను రాజకీయంగా మొట్టమొదటి నాకు రాజకీయాల్లో ప్రవేశానికి అవకాశం కలిగినటువంటి నా కాలేజీ ఎస్కేర్ లోపడాలేజ్ నేనే ఆ కాలేజీకి చివరి చేపలేను ఆ తర్వాత ఎలక్షన్స్ అన్నీ ఆయన ఇప్పటిదాకా కూడా ఎలక్షన్స్ జరిగిన పరిస్థితి రోజు ఆరోజు నా తప్పైపోయినారు ఎలక్షన్స్ అన్నీ కూడా కాబట్టి కాలేజీ అంటే మాకు ఇష్టం మా సొంత కాలేజీ కాబట్టి మాకు ఇష్టం ఆ కాలేజీ అభివృద్ధి దాని గతంలో కూడా మేము అందరం కూడా ఓన్ స్టూడెంట్ నెలని ఏర్పడి చాలామందికి అక్కడికి వచ్చేందుకు సైకిల్ ఏర్పాటు చేసాం ఫీజులు మేము పెట్టాం నష్ట ఎందుకంటే కాలేజీ పడిపోకూడదు అని కాబట్టి ఆ కాలేజీ నిలబెట్టాం ఈ రోజు ఉందంటే మా ఓన్ స్టూడెంట్స్ అందరూ కలిసి ఆ కాలేజీ నిలబెట్టామని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం అలాగే మా జిల్లానిక కూడా బ్రహ్మా అభివృద్ధి చెందింది మా పులికేంద్రవేపల యొక్క తప్పదు ఆయన చేయాల్సిందే కాబట్టి ఎందుకంటే నిజంగా ఆ రోజు లోకేష్ బాబు గారి పాదయాత్రలో ఎంప్లైమెంట్మెంట్ అందరూ కూడా మధ్యాహ్నం మీరు అర్థం పెట్టాలని చెప్పి కూడా నేను మాట్లాడాను ఈ వచ్చారు ఆయన ఆ రోజు హామీ ఇచ్చారు హామీ మేరకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని పవన్ కళ్యాణ్ గారు పేరు మీద అందరూ కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని మొట్టమొదట మన కాలేజీలో మేమందరం కూడా వచ్చాం వేదిక అందరం కూడా వచ్చాం మేము కూడా భోజనం అంటున్నాం చాలా బాగా చేశారు ఎందుకంటే ఒకసారి లోకేష్ బాబు ధన్యవాదాలు తెలుపుకోవాలి అందరం గతంలో ఇంటర్మీడికి ఈ యొక్క డొక్క సీతమ్ మధ్యాహ్నం భోజన పథకం లేదు ఆయన ముఖ్యమంత్రిగా నేనుంచి ఆయన కార్యక్రమాలు చేస్తున్నాను తెలియజేస్తాను అట్లాగే ఈరోజు కంప్యూటర్ సంబంధించిన కూడా చెప్పిన వెంటనే కంప్యూటర్లో ఇచ్చారు అట్లాగే చెప్పారు మా మంచిగా ఉన్న మా మున్సిపల్ గారు రోడ్డు కూడా నేను చెప్పుకున్నాను ఖచ్చితంగా రోడ్డు వేయించే బాధ్యత నేను చేస్తుందని చెప్పి తెలియదు అంటే యాక్చువల్గా అది కానీ పంచాయతీలు కావాలంటే రోడ్డు అయిపోయాడు అది మున్సిపాలిటీ ఏం బాగా మున్సిపాలిటీ ఎదురు లేదు పైసలు లేదు నేను రోడ్ కమిషనర్ గారికి చెప్పుకోవరే లేదు అందువల్ల ఈ రోజు ఇచ్చినట్టు అమ్మా కాబట్టి ఖచ్చితంగా ఆ రోడ్ వేసేటువంటి బాధ్యత మా నేను తీసుకుంటాను నా కాలేజీ కాబట్టి ఖచ్చితంగా వేస్తానని చెప్పి కూడా నేను అందరికీ మాట్లాస్తున్నాను అట్లాగే కాలేజీ వాటర్ కనెక్షన్ చెప్పండి వాటర్ కనెక్షన్ కూడా రోజు నేను చెప్పాను ఇవ్వమని చెప్పాను అది ఇచ్చే ప్రజలు ప్రిన్సిపాల్ గారు చెప్పారు నాకు తెలియదు మళ్ళీ పిల్లలు కాబట్టి ఇంకా కూడా మా కాలేజీకి ఏం కావాలని చేసేదానికి సిద్ధంగా అలాగే మా విద్యార్థులు విద్యార్థులు కూడా అందరూ వచ్చారు మా బాధ చదువుకోండి మా కాలేజీకి మంచి పేరు చేయండి மஞ்சோ சிறுபடும் எவ்வளோ நாயில் சதவீதம் அது யார்க்கு செப்பாள் சரி மன கேஜி அந்த அது சித்திரி கேஜி சின்ன கேஜி எஸ் கேஆர் கவர்ஜி அந்த சின்ன கேஜி காதும் இப்போ அக்கடி சின்ன கூட மஞ்சள் பரிசித்துள்ளாரு எத்தோடு உத்தியோகம் காலம் மஞ்சள் வியபார்க்கு மஞ்சள் காண்ட்ரா மஞ்சள் ஆஃபீஸர்ஸ் ஆலேஜ் சதவீதம் கூட இஷ்டம் கூட கேஜிக்கு ஷீட் காவலே నేను నాకు సీట్ వచ్చేదానికి ఇబ్బంది పడవచ్చు ఆ కాలేజీ తర్వాత కొత్తగా సీట్లు లేకపోతే అదనం సెక్షన్ ఒకటి అక్కడ కట్టించి ఏర్పాటు చేసి అదనంగా ఎస్ నుండి సీట్లు తీసుకొచ్చి చాలా మంది పేర్కార్ పరిస్థితులు తెలియజేస్తున్నాను ఎప్పుడు మా ఇంటి కదా నేను కాలేజ్ చేయాలనుకున్నప్పుడు దాదాపు పదిహేను ఇరవై మంది ఇది అనుకోవచ్చు ఉదయాన్నే ఏడు గంటల గురించి ఉండేవాళ్ళు అంటే నేను నేట్ పదిహేను లేట్ అవుతున్నది అయినా పాపం వాళ్ళు ఓపికగా ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళ కోసంగా యూనివర్సిటీ వాళ్ళతో మాట్లాడి మాట్లాడి అన్నం శిక్షణ ఏర్పాటు చేశామని చెప్పి మేము అందరికీ కూడా తెలియజేస్తాము అప్పట్లో నేను చైర్మన్గా మన సంచురామయ్య సెక్రటరీగా యూపీ నాగేశ్వర జాయింట్ సెక్రటరీగా మేము ఉన్నాం మేమే లాస్ట్ అక్కడ ఈ ఎలక్షన్ అంటే విద్యార్థి సంఘాల నాయకులుగా ఉన్నాయి తప్ప జీవితంలో మా కాలేజీని మేము మర్చిపోము ఎక్కడ కూడా గర్వంగా చెప్పుకుంటాం మేము సక్యూర్గా ఉండే చదివామని చెప్పి ఎక్కడ కూడా చెప్పుకోవాలి వాళ్ళిద్దరు కూడా మేము కూడా ఎక్కడికైనా చెప్పుకుంటూ ఉంటాం ఆ కాలేజీ చదివే మా కాలేజ్ అని చెప్తాం కాబట్టి ఆ కాలేజీ ఇంకేదన్నా నా వల్ల ఏదన్నా తే మా ప్రిన్సిపల్ గారు చెప్పి ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి మా ప్రిన్సిపల్ గారికి తెలియజేసాం అదే నాకు ఒక ఎప్పుడు అవకాశం ఉన్నప్పుడు మీకు సహాయక మరొకసారికి వచ్చినటువంటి విద్యార్థులు తప్ప క్లాసులు ఎక్కువ ఇచ్చారు మా మీరు నేను మామూలుగా అయితే ఆర్కే వచ్చేవాడిని కానీ మా పార్టీ కార్యకర్తలు పాస్ ఆ చనిపోయారు అందుకని డేట్ అయితే నాకు అయితే వచ్చే వచ్చేవాడిని ఆడకే వచ్చి ఆయన ఇచ్చేవాడిని మీరు కాబట్టి ఏదైనా మనకి మరొకసారి డిఎం డబల్యూటీ కుమరి వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్